భారతీయ అంబేద్కర్ సేన రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ నెల రెండవ తారీఖు మదనపల్లిలో అంకిశెట్టిపల్లి దగ్గర బుద్ధుని యొక్క విగ్రహాన్ని కొంతమంది దుర్మార్గులు తలను తీసేయడం ద్వారా దీనిపైన మేము అక్కడ ఉన్నటువంటి మదనపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాము. కానీ వారు మా ఫిర్యాదును స్వీకరించకుండా కొన్ని రాజకీయాలు రాజకీయ నాయకుల యొక్క ప్రోద్బలంతో అక్కడ ఆ యొక్క ఆ యొక్క మా మా కేసును స్వీకరించకుండా వేరే వాళ్ళు ద్వారా వాళ్ళు ఇబ్బంది పెట్టారు. అదేవిధంగా బుద్ధుని కొండలో తల నరికిన వారిని అరెస్ట్ చేయమంటే అక్కడ వాళ్ళు అరెస్ట్ చేయకుండా రాజకీయ ప్రోద్బలంతో, రాజకీయ నాయకుల అండదండలతో అక్కడ వేరే చిన్న చిన్న పిల్లలు ఏదో చేశారని తప్పుడు కేసులు నమోదు చేశారు. మేము దీన్ని ప్రశ్నించిన దానికి మా యొక్క భారతీయ అంబేద్కర్ సేన నాయకుల పైన తప్పుడు కేసులు పెట్టి మా పైన ఇబ్బంది కలుగు చేస్తున్నారు. మేము ఒకటే కోరుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, సనాతన ధర్మంలో బుద్ధుడు కూడా ఉన్నాడా లేదా? మీరు సనాతన ధర్మం అని ఈ యొక్క రాష్ట్రంలో మీరు చెప్తున్నారు, కానీ బుద్ధుడు సనాతన ధర్మంలో లేదా? బుద్ధుని తల నరికేసిన వారిని మీరు అరెస్ట్ చేయమంటే తప్పుడుగా తప్పుడు ప్రవర్తన చేసి తప్పుడు మార్గాన్ని ఉపయోగించి అక్కడ భారతీయ అంబేద్కర్ సేన శాంతియుతమైన నిరసన చేస్తుంటే వారిపైన తప్పుడు నాలుగు నాలుగు కేసులు తప్పుడు కేసులు పెట్టారు. ఈరోజు అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు తన సొంత రాజ్యాంగాన్ని అక్కడ ప్రవే ప్రవేశపెడుతున్నారు. భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టమంటే తన సొంత రాజ్యాంగాన్ని, ఆయన పేరు విద్యాసాగర్ నాయుడు గారు, ఆయన నాయుడు అనే పేరులోనే ఉంది ఆ యొక్క కులం అనే అహంకారం. ఆయన మా పైన తప్పుడు యొక్క మార్గాలు, తప్పుడు ఆలోచనతో అక్కడ ఉన్నటువంటి ఉద్యమకాలను అణగదొక్కాలని చెప్పి ఆయన ప్రేరేపిస్తున్నాడు. ఆయన పైన ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి, మా పైన పెట్టిన తప్పుడు కేసు తీసివేయాలి, బుద్ధుని తల నరికిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని ఒక డిమాండ్తో ఇక్కడ ఉన్నటువంటి విజయవాడలో ఉన్నటువంటి ప్రతి కుల సంఘాలను, అదేవిధంగా అన్ని పార్టీలను అందరినీ కూడా ఇక్కడ పిలవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం కూడా నిర్వహిస్తున్నామని ఈ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు ఇదే విధంగా తప్పుడు మార్గంలో వెళ్తే తప్పకుండా మీ పతనం స్టార్ట్ అయిందని కూడా మీకు తెలియజేస్తున్నాను. బుద్ధుని విగ్రహాన్ని ఎవరైతే తలనరికారో వారిని వెంటనే అరెస్ట్ చేయండి. అక్కడ ఉన్న విద్యాసాగర్ నాయుడు పైన చర్యలు తీసుకోండి, ఎస్పీ పైన. ఎందుకని ఆయన తప్పుడు ఆ మార్గంలో వెళ్తున్నాడు, ఉద్యమకారులను అడగదొక్కాలనే ఆలోచనతో వెళ్తున్నాడు, ఆయన సొంత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఆయన పైన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. జై భీమ్.